Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో గిరిజన సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ కల్లూరు చిన్న పెంచులయ్య మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రూరల్ నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే వ్యక్తి అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గెలిపించాలని, ఇక రోజుకొక పార్టీ మారే ఆదాల ప్రభాకర్ రెడ్డిని గిరిజనులు ఏనాడు పట్టించుకునే వ్యక్తిని ఓడించాలని, సేవా తత్పరుడు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని, అదేవిధంగా ఉమ్మడి nellore జిల్లా పది నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని యానాది గిరిజన సంఘాలను కోరారు. ఇక అదేవిధంగా nellore జిల్లా ప్రజలు ఆలోచించి ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇక మిగతా కూటమి అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం చంబేటి ఉష, మాణిక్యాల మురళి, ధరణిపతి, కార్తీక్, గిరిజన సంఘాల ఐక్యవేదిక సభ్యులు పాల్గొన్నారు.
కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, గిరిజన సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే ఈ నెల పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ఏదైతే గిరిజనులను యానాదులను మోసం చేసినటువంటి వైసీపీ అభ్యర్థులను ఓడించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి గిరిజనుల పక్షాన, పేదల పక్షాన కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, nellore రూరల్ నియోజకవర్గంలో ఏదైతే టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. పేదల మనిషి, పేదల పక్షపాతి, నిత్యము పేదవాళ్ళ సమస్య అన్నా, గిరిజనుల సమస్య అన్నా, ఎవరి సమస్య అన్నా మనం పిలిచిన వెంటనే వాలిపోయేటువంటి ఏదైతే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే అక్కడ పోటీలో ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఏ రోజైనా గిరిజనుల గురించి మాట్లాడారా? మీ ఇంటికి గిరిజనులు రావాలంటే ఎంత ఇబ్బంది పడాలి? ఏదైతే రోజుకొక పార్టీ మారేటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావాలా? నిత్యము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పేదలకు అందుబాటులో ఉండేటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావాలని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని ఏదైతే మీకు అందరికీ తెలుసు, ఏదైతే కరోనా ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కరోనా సమయంలో nellore జిల్లాను వదిలేసి హైదరాబాద్కి వెళ్ళిపోయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావాలా? నిత్యము జనంలో ఉంటూ జనం కోసం నిత్యం పాకులాడేటువంటి రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కావాలా, శ్రీధర్ రెడ్డి గారు కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని వచ్చేటువంటి ఎన్నికల్లో ఏదైతే nellore రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రోజుకొక పార్టీ మారుతా ఉన్నారు, రోజుకొక పార్టీ మారేటువంటి వ్యక్తి కావాలన్నా గిరిజనులు ఏ రోజు ఆహ్వానించకుండా వాళ్ళ యొక్క సమస్యలు ప్రస్తావించకుండా ఏదైతే గిరిజనులు కానీ పేదలు కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి పోవాలంటే అనేక గేట్లు దాటాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా గిరిజనులకు కానీ పేదలకు కానీ లేవు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఏదైతే వైసీపీ ప్రభుత్వం గిరిజనులకు ఉన్నటువంటి దాదాపు ఇరవై ఏడు పథకాలను రద్దు చేసింది. గిరిజనులకు సంబంధించినటువంటి సప్లా నిధులను సప్లా నిధులను డైవర్ట్ చేశారు. ఇట్లా అన్ని విధాల గిరిజనులకు యానాదులకు మోసం చేసినటువంటి వైసీపీని ఓడించాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పేదలకు ఆపదంటే వస్తారు, వ్యక్తిగతంగా ఆదుకుంటున్నారు, వ్యక్తిగత ఇబ్బందులున్నా ఆదుకుంటున్నారు, నిత్యం అందుబాటులో ఉంటున్నారు. ఏదైతే ప్రజాప్రతినిధి అంటే ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో నిరూపించినటువంటి నిరూపిస్తున్నటువంటి వ్యక్తి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కరోనా సమయంలో కూడా తోకముడిచి హైదరాబాద్ వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన అనేక సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేశారు. ఏ రోజైనా గిరిజనుల గురించి మాట్లాడా మాట్లాడారా? గిరిజనుల పక్షాన నిలబడ్డారా? ఏ రోజు గిరిజనులకు మీరు సేవ చేశారని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తూ, అలాంటి వ్యక్తులను వచ్చేటువంటి ఎన్నికల్లో ఓడించి నిత్యము పేదలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి మనమందరూ అందరూ వాడు సో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఎంపీ అభ్యర్థి, వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి ఇప్పుడే nellore గుర్తొచ్చిందా? ఆయన ఎంపీగా ఉన్నారు, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఏ రోజు nellore గురించి ఆయన పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈ రోజు ఏదైతే వైజాగ్ ను మొత్తం నాకేసి nellore కు వచ్చారు. ఏదైతే విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకుంటే nellore పెన్నా నదిని కూడా కబ్జా చేస్తారు అనేటువంటి విషయాన్ని nellore ప్రజలందరికీ కూడా తెలుసు. అందుకని nellore ప్రజలు ఏదైతే విజయసాయి రెడ్డిని చిత్తుగా ఓడిస్తారో గిరిజనులు, పేదలు అందరూ కూడా ఓడించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే సేవా తత్పరుడు, సేవ చేసేటువంటి వ్యక్తి, ఏదైతే సేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఎంపీ అభ్యర్థి టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే వైసీపీ అభ్యర్థులకు, వైసీపీ నాయకులకు గిరిజనులు యానాదులు ఓటు అడిగేటువంటి హక్కు లేదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పారు, ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు. అవి ఇవ్వకపోగా యానాదులకు సంబంధించి, గిరిజనులకు సంబంధించి నిధులన్నీ కూడా డైవర్ట్ చేసి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా గిరిజనులకు అభివృద్ధి, గిరిజనుల అభివృద్ధికి, యానాదుల అభివృద్ధికి కేటాయించినటువంటి చరిత్ర వైసీపీది. అందుకని వచ్చేటువంటి ఎన్నికల్లో వైసీపీని ఓడించి టీడీపీని, జనసేన, బీటీ, బీజేపీ కూటమిలను ఏదైతే గిరిజనులందరం కూడా మేమందరం ఏకప ఏకపక్షంగా వాళ్ళని గెలిపిస్తామని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఉమ్మడి nellore జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాలకు సంబంధించి బి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మేము గిరిజనులుగా, యానాదులంగా మొత్తం ఏదైతే టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.